శరణ్య, నిన్ను కొన్ని పొడుపు కథలు అడుగుతాను, చెప్తావా?
చెప్తా.
కీస్ కీస్ పిట్ట నాలుకేసి కొట్ట, ఏంటిదో చెప్పు చూద్దాం.
ఆన్సర్ is చీమిడి. ఇప్పుడు నేను నిన్ను అడుగుతా, ఒకటి చెప్తావా? మా ఇంటి వెనకాల మా తాత ఎర్రటి గొద్దేశాడు అంటే ఏమిటి? దాని ఆన్సర్ చెప్పు.
చిలకడ దుంప శరణ్య. ఇందాక నువ్వు అడిగావు కదా, ఇప్పుడు నేను అడుగుతాను, నువ్వు చెప్తావా?
చెప్తా.
ఒక గోడ ఉంది, ఆ గోడ మీద కోడి పుంజు ఉంది, అది ఒక గుడ్డు పెట్టిద్ది, ఇటు పడిద్దా ఇటు పడిద్దా?
ఒకసారి తింగర్ మొహం నాన్న, కోడి పుంజు గుడ్డు పెట్టదు, పిట్ట పెట్టిద్ది.
కోడి పెట్ట పెట్ట
అది కాదు ఆన్సర్. కోడి పింతాలు నువ్వు అడిగావుగా, ఇప్పుడు నేను అడుగుతా.
అడుగు.
ఒక గది ఉంది, ఆ గదిలో ఎలుక గుడ్లు పెట్టింది. ఎన్ని గుడ్లు పెట్టిందో ఆన్సర్ చెప్పు నువ్వు.
సింగర్ మాలోకం, అసలు ఎలుక గుడ్లు పెట్టిద్దా పిల్లలు పెట్టిద్ది కానీ?
ఎందుకురా నవ్వుతున్నారు?
ఎందుకురా నవ్వుతున్నారు?
ఊతున్నారు.
మీరు వేసే డైలాగులు అలా ఉన్నాయి మరి అని అంటారా మీరు?